Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
అభిమానులు తమ హీరో పుట్టినరోజుల వేడుకను సోషల్ మీడియాలో ఘనంగా జరుపుకోవడం ఈ మధ్య కామన్ గా మారిపోయింది. కాగా రీసెంట్ గా టాప్ హీరోల పుట్టినరోజున పోస్ట్ అయిన టోటల్ ట్వీట్స్ ని గమనిస్తే టాప్ ఫైవ్ లో నిలిచిన హీరోలు ఎవరంటే టాప్ ఫైవ్ లో మొదటగా vijay పుట్టినరోజున టోటల్ గా మూడు లక్షల ఇరవై వేల ట్వీట్స్ తో టాప్ ఫైవ్ ప్లేస్ ను దక్కించుకోగా, ఫోర్త్ ప్లేస్ లో mega power star Ram Charan పుట్టినరోజున నాలుగు లక్షల నలభై ఐదు వేల ట్వీట్స్ తో నాలుగో ప్లేస్ ను దక్కించుకున్నాడు. ఇక మూడో ప్లేస్ లో పవర్ స్టార్ pawan kalyan ఆరు లక్షల యాభై వేల ట్వీట్స్ తో టాప్ త్రీ ప్లేస్ ను దక్కించుకోగా, టాప్ టూ ప్లేస్ లో ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల ట్వీట్స్ తో యంగ్ టైగర్ ఎన్టీఆర్ రెండో ప్లేస్ ను దక్కించుకున్నాడు. ఇక మొదటి ప్లేస్ లో టోటల్ వరల్డ్ వైడ్ గా వన్ మిలియన్ కి పైగా ట్వీట్స్ తో ajith kumar తొలి ప్లేస్ ను నిలిచి సంచలనం సృష్టించారు. ఇది ఆల్ టైమ్ ఇండియన్ రికార్డ్ అని కూడా చెప్పొచ్చు. దాంతో పాటు ఎన్టీఆర్ ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల ట్వీట్స్ కూడా ఆల్ టైమ్ ఇండియా లెవెల్లో టాప్ టూ ప్లేస్ ను దక్కించుకోవడం విశేషం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.